Lucknow Super Giants bowler Digvesh Singh Rathi తాజాగా కోల్కతా నైట్ రైడర్స్ మ్యాచ్లో మాత్రం తన శైలిని మార్చుకున్నాడు. గత రెండు మ్యాచ్ల్లో వికెట్ తీసిన అనంతరం నోట్బుక్ సంబరాలతో జరిమానా ఎదుర్కొన్న అతడు ఈ మ్యాచ్లో తన ఆరాధ్య ప్లేయర్ సునీల్ నరైన్ వికెట్ తీసిన అనంతరం భిన్నంగా సంబరాలు జరుపుకొన్నాడు. ఏడో ఓవర్ రెండో బంతికి నరైన్ను అవుట్ చేసిన అనంతరం నేల మీద కూర్చొని పచ్చిక మీద సంతకం పెట్టాడు. అంతకుముందు దిగ్వేష్ పంజాబ్ కింగ్స్తో మ్యాచ్ సందర్భంగా బ్యాటర్ను అవుట్ చేయగానే అతడి దగ్గరకు వెళ్లి నోట్బుక్లో వికెట్ నెంబర్ రాసుకుంటున్నట్లుగా కాస్త అతిగా సెలబ్రేట్ చేసుకున్నాడు. దీంతో IPL పాలక మండలి ప్రవర్తనా నియమావళి విరుద్ధంగా వ్యవహరించాడంటూ జరిమానా విధించింది. ఈ పరిణామాలపై కామెంటేటర్ సైమన్ డౌల్ స్పందించాడు. ఇలాంటి జరిమానాలను జట్టు యాజమాన్యం కడుతుంది. నాకు ఇదేమీ నచ్చడం లేదు. నోట్బుక్ సంబరాలను తప్పుబట్టడం ఏమాత్రం సరికాదు. నిజానికి అతడు సెలబ్రేషన్స్ చేసుకున్న తీరు చూసి నాకు ముచ్చటేసింది. భారత క్రికెటర్లలో చాలా మంది సీనియర్లు ఇంతకంటే అధ్వాన్నంగా సెలబ్రేట్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్లకు మాత్రం ఎప్పుడూ జరిమానా వేయలేదు. కానీ ఈ యువ ఆటగాడి పట్ల మాత్రం ఎందుకు ఈ వివక్ష అని డౌల్ క్రిక్ బజ్ షోలో తన అభిప్రాయాలు పంచుకున్నాడు.